దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని దయ వలన, దేవుని యొక్క కనికరం వలన మరొక రోజును మనము కలిగి ఉన్నాం. రండి, ఈరోజు కూడా ఒక దేవుని వాక్యాన్ని మనము చదువుకొని ముందుకు వెళ్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి నూట మూడవ అధ్యాయము కీర్తనల గ్రంథం పదమూడవ వచనాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన సంగతి అండి. దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల జాలిపడటం ఎంతో గొప్ప సంగతి. మానవుడు తను చేయవలసిన తను చేయక దేవుని ఉగ్రతను లేకపోతే దేవుని కోపాన్ని భరిస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క కోపం నిమిషమాత్రం ఉంచుతున్నాడట. ఆయన యొక్క దయ ఆయుష్కాలమంతయు కనపరుస్తూ ఉన్నారట. ఎంత ఉన్నతమైన ప్రేమ కలిగిన దేవుడు. దేవుడు తన యొక్క స్వభావం ప్రేమ, ఆయన యొక్క స్వరూపం ప్రేమ. దేవుని యొక్క ప్రేమ చేత అందరినీ మరి చేతులు చాచి పిలుస్తున్నాడు. అందరినీ దగ్గరకు తీసుకొని ఆయన ఆదరించాలని, వారి పట్ల జాలి పడాలని, వారి అవసరతలు తీర్చాలని, వారి రోగాలను స్వస్థపరచాలని, వారికి సత్యాన్ని తెలియపరచాలని, వారికి ఉన్న స్థితిని మార్చాలని ఆయన యొక్క గొప్ప కనికరం అయి ఉన్నదండి. ఆయన యొక్క గొప్ప జాలి అయి ఉన్నదండి. అనేకులు ఇంకను మరి యేసుక్రీస్తు ప్రభుని మతంలో చూసేవారుగా ఉంటున్నారు, ఎవరికో దేవుడు అన్నట్టు చూసేవారుగా ఉంటున్నారు. మరికొందరైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించి కూడా నామకార్థంగా జీవించే దానికి మరి వారు అప్పగించుకున్న వారుగా ఉంటారు. మనము ఎరిగి ఉండాలండి దేవుని యొక్క మనసును. దేవుడు మన పట్ల జాలిపడుచు ఉన్నారు. చూడండి, మత్తయి సువార్తలో తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో కూడా ఒక మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది. అక్కడ సమూహమును చూచి, జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద నేను కనికరపడుచున్నాను అంటాడు ప్రభు. ఏమంటే ప్రేమ కలిగిన దేవుడు సమూహమును చూచి సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారట, విసికి చెదరి ఉన్నారట. ఏమంటే విసికి అనేకులు వారి యొక్క జీవిత ప్రయాణంలో విసుగుదల వస్తుంది కదా. అనేకులు వారు చేయవలసినది మరి ఆ విఫలమైపోయినప్పుడు, వారికి ఉన్న పరిస్థితులంతా కూడా తలకిందులైపోతూ ఉన్నప్పుడు విసుగుదల వస్తుంది కదా. ఛీ, ఎందుకు నా బ్రతుకనే స్థితికి వస్తూ ఉన్నారు కదా. అయితే ఈ దేవుడు గొప్ప దేవుడు అండి, ప్రేమ కలిగిన దేవుడు, జాలిపడే దేవుడు, స్థితిని మార్చే దేవుడు, కనికరపడే దేవుడు.
జాలిపడుచున్న దేవుడు. ఇట్టి దేవుని మాట నీ యొద్దకు వచ్చుట ఎంత గొప్ప భాగ్యం అనుకున్నావు. దేవుని అంగీకరించి దేవునికి అందుబాటులో జీవిస్తే తప్పకుండా నీ స్థితి అంతటిను మార్చే దేవుడు. మా స్థితిని మార్చిన దేవుడు మీ స్థితిని మారుస్తారు, తప్పకుండా సహాయం చేస్తారు. దేవుని యొక్క దీవెన నీకును నీ కుటుంబం మీదకి రావాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, ఈ దినపు మీ మాట చేత మీ ప్రజలను దర్శించి ఉన్నారు, మీకు వందనాలు నాయనా. అవునయ్యా, సమూహము అయ్యున్న ప్రజలు అయ్యా వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి ఆనాడు వారికి సహాయం చేసి ఉన్నారు మా ప్రభా. ఆనాడు ఈనాడు అంతటిను మీరు సహాయం చేస్తారు. మీ ప్రజలు దేన్నైతే ఆశిస్తున్నారో, ఏదైతే ఈ దినాన తలపెట్టిన పని, ప్రయాణం, ప్రయత్నమై ఉన్నదో అయా ప్రియ ప్రజలకు సహాయం చేయండి. వారి మీద కనికరపడి వారి పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి తండ్రి. ఈ దినమంతయు మాటని ధ్యానించుటకు కృప చూపమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. Amen, amen. God bless you.